హాయ్ అండి. ఈ మధ్యకాలంలో ఆషాఢం నుంచి శ్రావణ మాసంలోపు ఖచ్చితంగా మేనత్త గాజులు వేసుకోవాలా లేదా వేసుకోకపోయినా ఏం కాదా అనే సందేహం అనేది చాలామందిలో ఉందండి. అయితే ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా మేనత్త గాజులు వేసుకోవాలా, దీంట్లో ఎంత నిజముంది, ఎంత అబద్ధం ఉంది, అసలు దేనికి వేసుకోవాలా, ఎందుకు వేసుకోవాలా, దీనికి వెనుక కారణాలు ఏంటి, అసలు వేసుకోకపోవడమే మంచిదా, వేసుకుంటే మంచిదా అనేది ఈ ఆడవాళ్ళల్లో చాలామందికి ఈ సందేహాలు ఉన్నాయండి. ఇలాంటి గాజులు నిజంగానే వేసుకోవాలా లేదా వేసుకోకున్నా పర్లేదా అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆడవారకు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం ఆనాదిగా కొనసాగుతుంది ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవడంతో పాటు చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఒక రకంగా చెప్పాలి అంటే మహిళలకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. గాజులు భారతీయ సాంప్రదాయంలో యుగయుగాలుగా ధరించబడుతున్నాయి. ఎవరి పెళ్ళి అయినా లేదా మరేదైనా పండుగ సందర్భం అయినా ఈ అందమైన ఆభరణాలు లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. అవి స్త్రీ చేతుల అందాన్ని పెంచడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటాయి. మన పూర్వం నుండి గాజులు అందానికి మరియు మహిళలకు అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడతాయి. ఇది వారి చేతులకు అందాన్ని జోడించడమే కాకుండా వాటిని ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు మానసిక స్థిరత్వాన్ని కాపాడుతుంది. ఎక్కువ వృత్తాకారంలో ఉంటాయి. అవి బృహస్పతి, బుధుడు మరియు చంద్రుని ప్రతీక. అలాగే వాటిని ధరించడం విజయవంతమైన వైవాహిక జీవితంలో మరియు కెరియర్లో విజయాన్ని నిర్ధారిస్తుంది. ప్లాస్టిక్ బ్యాంగిల్స్ పరిసరాల నుండి ప్రతికూలతను ఆకర్షిస్తాయి. కాబట్టి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ధరించడం అస్సలు మంచిది కాదు. అయితే గాజులు అదృష్టాన్ని తెస్తాయని భావిస్తారు. బంగారు లేదా వెండి ధరించడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒకరి శక్తిని పెంచుతుంది మరియు ఒకరి జీవితకాలాన్ని మరికొన్ని సంవత్సరాలను జోడిస్తుంది. వారి ఒకరి శరీరంలో సంబంధంలోకి వచ్చినప్పుడు ఈ మూలకం దానిని బలపరుస్తుంది మరియు అందువల్ల ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచడంలో ప్రయోజనకరంగా ఉంటుంది.
సైన్స్ బ్యాంగిల్స్ యొక్క ప్రాముఖ్యతను కూడా విశ్లేషిస్తుంది మరియు సహజ మూలకాలతో తయారు చేయబడిన వాటిని ధరించమని సిఫార్సు చేస్తుంది. సహజ సిద్ధమైన లోహాలతో తయారు చేసిన కంకణాలను ధరించడం వల్ల ఎముకలు బలపడతాయి, ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. అసలు మహిళలు ఎప్పుడు ఏ రంగు ధరించాలో మీకు తెలుసా? మహిళలు భర్తలు ఆయుష్ పెరగడం కోసం శాస్త్రంలోని కొన్ని నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా గాజుల విషయంలో జాగ్రత్త ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాదేవుని శివుని అడిగిన ప్రశ్నలలో ఈ గాజులు కూడా ఒకటి. శివుడు పార్వతీదేవి సరదాగా కూర్చున్నప్పుడు అయ్యా శివయ్యని పిలిచి ప్రశ్నలు అడుగుతుంది. నా మొదటి ప్రశ్న ఏంటి? స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి ఆ వ్యక్తి యొక్క విధిని మార్చుకోవచ్చు? అలాగే రెండవ ప్రశ్న ఏంటి అంటే, ఏ రోజును గాజులు ధరిస్తే భర్త ఆయుష్ తగ్గిపోతుంది అని పార్వతీదేవిని అడుగుతుంది. పార్వతి, నువ్వు అడిగిన రెండు ప్రశ్నలు కూడా నేను సమాధానం చెప్తాను అని దేవి అంటుంది. మహాశివుడు శివయ్య ఏమని సమాధానం ఇప్పుడు ఇచ్చాడో తెలుసుకుందాం. ఓ ధనవంతుడు పెద్ద కొడుకు నిత్యం తన తల్లి పాదాలను తాకడం ప్రారంభమిస్తాడు. రాత్రికి రాత్రే అన్ని విధాలుగా ఆయన జాతకం మారిపోతుంది. మొదటి ప్రశ్నకు సమాధానం దొరికింది. ఇక రెండవ ప్రశ్న, గాజులు వివాహమైన ప్రతి స్త్రీ గాజులు ధరించే ముందు కొన్ని విషయాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులను తప్పకుండా ధరించాలి. అయితే స్త్రీలు ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం వేళ మాత్రం గాజులను చేతులకు వేసుకోవాలి. అది కూడా శుక్రవారం ఆదివారం మాత్రమే గాజులను వేసుకోవాలని చెబుతుంటారు. ఎందుకంటే ఈ రోజును ధరించినట్లయితే భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. నాలుగో విషయం ఏమిటంటే, మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనడం ధరించకూడదు. దానివల్ల భర్త ఆయుష్ అనేది తగ్గిపోతుంది. అందువల్ల ఎప్పుడు కూడా కొత్తగా ధరించాలి అనుకుంటే ఈ విషయాలను గుర్తుంచుకొని అప్పుడే గాజులను కొనుగోలు చేయండి. అయితే మనకు ఆగస్టు ఐదున శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా మేనత్త గాజులు వేసుకోవాలి అనే సందేహం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఎవరు పడితే వారి మాటలు నమ్ముతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటివి ఏవో మూడో నమ్మకాలు చెబుతూ ఉంటారు. మధ్యకాలంలో మనకు మూడం అనేది వచ్చింది కాబట్టి దుకాణాలలో మనకు వెళ్ళడం కానీ అందరూ కొనడం లాంటివి ఏమి చేయడం లేదు. అప్పుడు వారు ఏం చేస్తారంటే ఇలాంటివి మూడో నమ్మకాలు అనేవి తెచ్చిపెడుతూ ఉంటారు. ఇలాంటి మూడో నమ్మకాలు తెచ్చిపెట్టడం వల్ల మహిళలు అందరూ కూడా ఇలాంటివి పాటిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి అన్నీ ఎక్కడా చెప్పలేదు, ఎక్కడా రాయలేదు మన శాస్త్రంలో. కాబట్టి ఇవన్నీ మూడో నమ్మకాలు. మీకు గాజులు వేసుకోవాలి అని అంటే ఈ అందరూ కూడా కొనుక్కొని గాజులు వేసుకోండి. కాకపోతే ఇలాంటివి మూడో నమ్మకాలు పట్టుకొని మీరు గడబడి ఇతరులను గడబడి చేసి ఇలాంటివి మూడో నమ్మకాలను నమ్మకండి. ఇవన్నీ మాటలు అన్నీ ఉత్తవే. కాబట్టి ఇలాంటివి మీరు చేయకండి. మీకు కావాలి అనుకుంటే మీరు గాజులను కొనుగోలు చేసుకొని మీరు వేసుకోండి, ఇంకొకరికి వేయండి. కానీ ఇలాంటివన్నీ మూడో నమ్మకాలని గుర్తించండి. అప్పుడే మన సమాజం ముందుకు సాగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మహిళలు ఇలాంటి తప్పులు చేయకండి. పుణ్య స్త్రీలు, ముత్తైదు స్త్రీలు ఇలా ఎవరైనా మీకు గాజులు కావాలంటే చక్కగా దుకాణాలకు వెళ్ళి కొనుగోలు చేసుకొని మీరు వేసుకోండి, ఇతరులకు వేయండి. అది చాలా మంచిది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది అని మన పరిశోధనల్లో తేలింది. ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ మణికట్టు భాగంలో వేగం పెరుగుతుంది. దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురి కాకడమే కా అంతేకాదు, చేతులు అటు ఇటు కదలడం వల్ల, గాజులు వెనక్కి ముందుకి కదలడం వల్ల కూడా మంచి మసాజ్ అవుతుంది. దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుంది. గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువ వస్తుంది. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. దాని ద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలకు అలసట గురవుతారు. కాబట్టి ఇలా ఐదు నెలల వచ్చేసరికి ఇలా శ్రీమంతం అనేది గాజులతో ఇలా చేస్తూ ఉంటారు. ఇలా శ్రీమంతం చేయడం వల్ల ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో సహాయపడతాయి. గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసారం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైంలో వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలిగిన కలుగుతారని ఇలా చేస్తూ ఉంటారు. ఇంకో కారణం ఏమిటంటే గాజుల ద్వారా వెలువడే శబ్దం శరీరంలో వైబ్రేషన్ని కలిగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తరిమేస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు చాలా వరకు కంకణాలు లాంటివి మందపాటి గాజులను ధరిస్తారు. ఇవి గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమయంలో మహిళలకు సహాయపడతాయని ఆయుర్వేదంలో కూడా చెబుతారు. గర్భవతులు కూడా చేతికి గాజులు నిండుగా వేసుకుంటే గర్భ సమస్యలు వీధి రాకుండా బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి గాజుల వెనుక ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. అలాగే ఇలాంటి మూడో నమ్మకాలను మీరు పట్టించుకోకుండా మీకు కావాలి అనుకుంటే మీరు కొనుక్కొని వేసుకొని ఇతరులకు కూడా వేయండి. అలాగే మీకు సౌభాగ్యం కూడా కలుగుతుంది, మీ యొక్క భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.